Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానమును, సంతోషము, రక్షణ ఆనందము మీకు అనుగ్రహింపబడును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈనాడు మనం చూస్తే ఎవరిలోనైనా ఒక తత్వం మనకు కనిపించింది. ఏంటి ఆ తత్వం అంటే, మనుషులుగా అనేక రకాలుగా ఏదో కొద్దో గొప్ప ఆ ఎవరన్నా సహాయపడితే వారినేమో ఒక ఉన్నతమైన హోదాకి వెంటనే ఎత్తుతారు. తర్వాత ఎవరై వీళ్ళు ఎవరినైతే పొగిడారో వారిని వెంటనే ఆకాశానికి ఎత్తిన వీరే మరలా భూమికి నేల మటుకు వారిని పడవేస్తారు. ఇది వాస్తవం అండి. ఎందుకంటే ఇటీవల అనేక రకాలైన సందర్భాలలో ఆ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారాగా కొందరిని మనం చూస్తున్నాం. కొందరు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, మేము యేసు ప్రభువుని నమ్ముకున్నాము, యేసు ప్రభువుని నమ్ముకున్నా కానీ మాకు ఎలాంటి ఆయన సహాయపడలేదు, ఆయన మాకు ఏ సహాయం చేయలేదు, కనుక ఆయనకి ప్రార్థన చేసినప్పుడు మాకు ఏం లాభము, ఏ లాభము మాకు లేదు, కనుక మేము ఆయనకి ప్రార్థించము, మాకు ఆయన వద్దు అని మన పూర్వీకులు అరణ్య మార్గములో ఇశ్రాయేలు ప్రజలని ఆ ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్న వారు అరణ్య మార్గములో దేవుని మీద తిరుగుబాటు చేసినట్లుగా ఈనాడు యొక్క యూట్యూబ్ ఛానల్స్ చూసినప్పుడు, ఈ ఈ చూసి విన్నప్పుడు చాలా మందిలో మరి వందలో ఎంత శాతం అంటే తొంభై తొమ్మిది శాతమేమో సృష్టికర్త పక్షమున ఉన్నారు. ఒక శాతమేమో దేవుని దగ్గరికి వచ్చి మరలా మరలా ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో భగవంతుణ్ణి శోధించినట్లుగా మరలా వారికి ఏదో లాభ సాధికము కాకపోతే, వారికి వాళ్ళు అనుకున్నవి జరగకపోతే, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేర్చకబడకపోతే నెరవేర్చబడకపోతే వారు యేసుప్రభు వారిని విడిచిపెట్టి మరలా నిజమైన వెలుగు విడిచిపెట్టి వెలుగు కాని దాని దగ్గరకు వెళ్ళి సృష్టికర్త మీద తిరుగుబాటు తత్వమును మనం చూస్తున్నాం. యెహోవాని విడిచిపెట్టి నరుల్ని ఆధారం చేసుకొని దేవుని సృష్టికర్తని విడిచిపెట్టి మరి నరుల్ని ఆధారం చేసుకున్న వారికి వాడు ఎవరు అంటే శాపగ్రస్తుడు అన్నాడు యిర్మీయా గ్రంథములో. ఏమండి, ఇక నా పాయింట్ ఏంటంటే వీళ్ళు ఎవరు? వీరు భక్తిహీనులని చెప్పుకోవచ్చు. యేసు ప్రభు వారిని కొన్ని రోజులు వెంబడించి ఆయన మాధుర్యమైన ఆయనలో ఆ యొక్క స్పర్శ, ఆ యొక్క మధురమైన అనుభూతిని రుచి చూసి మరలా ఆయన నాకేమి అర్థం కాలేదు, ఆ యొక్క పాస్టర్లు మమ్మల్ని అలాగా దర్శనం దర్శనం భాగాలు అడిగారు, ఇలాగ అడిగారని ఇతరుల మీద నిందలు మోపుతూ ఆఖరికి మీరు ఎవరి దగ్గరికి వెళుతున్నారు అంటే ఆనాడు సౌలు దేశమంతటను దండోరం వేపించి దేశమంతటికి దండోరం వేపించి తర్వాత గత్యంతరం లేక, గతి లేక, దిక్కు తోసక సౌలు దేశ బహిష్కరణ చేశాడు ఒకప్పుడు. తర్వాత గత్యంతరం లేక ఆ రోజు ఎవరిని ఎవరినైతే దేశ బహిష్కరణ చేశాడో, దేశము నుంచి వెలివేశాడో, ఎవరినైతే ఈ దేశములో నువ్వు ఉండటానికి వీలు లేదని దేశ బహిష్కరణ చేశాడో, మరలా వారి దగ్గరికి వెళ్ళి వేసి మెచ్చుకొని వెళ్ళి ఒకప్పుడు విసర్జించాం. ఒకప్పుడు యేసు ప్రభు వారు ఎరగనప్పుడు తెలియక మనుషుల చేత నిర్మింపబడినవి, మనుషుల చేత నిర్మాణం జరిగినవి. ఏమండి, గతములో ఎరగలేదు. మన పూర్వీకులు ఎక్కడో త్రాగుడెక్కిపోయారు కాబట్టి మనము కూడా అదే కోణములో వారి యొక్క క్రమములోనే భక్తి అనే ఆ యొక్క క్రమములోనే వచ్చాం. ఎవరికి శాతైన భక్తి వారు చేశారు. కానీ భక్తి మంచిదే, భక్తిలో శక్తి లేదు. ఇప్పుడు సౌలు కనుక దేవుని మీద తిరుగుబాటు తత్వం చూపించినట్లుగా, తిరగబడినట్లుగా దేవుడు మాటకి సౌలు విధేయుడు కాదు, అవిధేయుడు అని చెప్పవచ్చు. సౌలు పతనానికి కారణం ఏమిటి? దేవుని మాట వినకపోవటమే. ఈనాడు చాలా మంది ఏం చేస్తున్నారు? మేము యేసు ప్రభువుని నమ్ముకున్నాము, కానీ మేము అడిగినవి నెరవేర్చబడలేదు, మాకు ఉన్న వాటికంటే చాలా విస్తారమైన కష్టాలు వస్తున్నాయి, మా వల్ల కాలేదు అని చెప్పి ఈ యొక్క భక్తిహీనులు అని చెప్పవచ్చు. భక్తి పరులు కాదండి వీళ్ళు, వీళ్ళు భక్తిహీనులు అంది పరిశుద్ధ గ్రంథం. వీరు ఎవరు? భక్తిహీనులు అంది. భక్తిహీనులు. వీరు ఏదో యేసు ప్రభు దగ్గరకు వస్తే లాభం వస్తుందను, ఆయన చెంతకు వస్తే లాభం కలిగిద్దనేమో వచ్చారు. కానీ ఆఖరికి వారు ఊహించినది వారికి జరగకపోతే నిర్దాక్షిణ్యంగా యేసు ప్రభు వారిని విడిచిపెట్టి మరలా మరలా సౌలు గనక దేశ బహిష్కరణ చేసిన కర్మ పిశాచి దగ్గరికి వెళ్ళినట్లుగా ఈనాడు మరలా ఈ భక్తిహీనులు భక్తి పరులు కాదు. భక్తి పరులైతే శ్రమైన, కరువైన, హింసైన, ఉన్నవైన, రాబోవనువైన, వస్త్రహీనతైన, ఆహారి ఆహారానికి ఉన్న లేకపోయినా, ఏమండి, మామిడి పండు తిన్నవాడు ఇక ఆ రుచి ఎప్పుడు మరవడు. ఒకసారి యేసు ప్రభు వారిని సరిగ్గా ఆయన యొక్క తేజస్సుని, ఆయన యొక్క వెలుగులో ప్రయాణం చేసిన వ్యక్తి మరలా ఆ చీకటిలోకి వెళ్ళడు. అవసరమైతే ప్రాణమైన తీసుకుంటాడు కానీ, అవసరమైతే యేసు ప్రభు వారి కోసము హతసాక్షిగా మారిపోతాడు కానీ మరలా తిరిగి కుక్కలాగా కక్కి తినే అలవాటు లేదు. కుక్క వాంతికి తిరిగి మరలా దాన్ని సేకరించింది. అలాంటి తత్వము కాదు. ఇది ఎవరు తత్వము అంటే భక్తిహీనుల తత్వం. ఈనాడు మరి విగ్రహ సంబంధమైన వారి దగ్గరకు వెళ్ళి ఏదో మేము యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళాము, మాకేం జరగలేదు, మేము మరలా ఈ దేవత కాడికి ఈ దేవుడి కాడికి వస్తే మేము అనుకున్నవి నెరవేర్చబడ్డాయి అని చెబుతున్నారు. అది ఎంతవరకు? ఒక నిమిషం మాటుకు ఒక నిమిషం మాటుకు పనిచేసిందట. ఒక నిమిషము మటుకే ఒక రెప్ప పాటులో ఒక రెప్ప కొట్టినట్లుగా ఒక రెప్ప పాటులోనే భక్తిహీనుడు సంతోషము, భక్తిహీనుడు ఆనందము, వాని యొక్క సుఖము, వాని యొక్క భోగాలు ఎంత మటుకు ఒక రెప్ప పాటులోనే పాతాళము వానికి కలిగిన సమస్తానము సమస్తాన్ని మింగివేసిద్దట. లాభాని కోసము యేసు ప్రభువుని నమ్ముకోకూడదు. ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపాన ప్రభువుని యేసుక్రీస్తు వారిని ఏదో ఒక సూచక్రియో, ఏదో ఒక అద్భుతమో, ఏదో ఒక కార్యం ద్వారాగా నమ్ముతారు. నమ్మిన నీవు సంపూర్ణంగా యేసు ప్రభు వారితో అంటుకట్టపడాలి. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు అన్నట్లుగా ఆయన కాండముల నుంచి మనం బ్రతుకున్నట్లుగా ఆయనతో కూడా అంటుకట్టబడాలి. ఇక ఆయనతో అంటుకట్టబడితే ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, పెను తుఫానులు వచ్చినా ఎవరు నిన్ను పడ పడవేయి జాలలేరు. ఎంతటి వానైనా, ఎంతటి వడదెబ్బలైనా, ఎండ ఎండ దెబ్బైనా నిన్ను నాశనం చేయ జాలలేదు. మరి వీళ్ళెవరు? ఈ యూట్యూబ్ ఛానల్స్లో వచ్చేవాళ్ళు ఎవరు? ఖచ్చితంగా భక్తిహీనులు, లాభ సాధకమును, లాభాన్ని కోరుతున్నవారు. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనో వచనములో మనకు సాక్ష్యం ఇస్తుంది. ఏమండి ఏమండి మీరు యేసు ప్రభు వద్దకు వచ్చింది వారు ఏదో లాభ సాధకాని కోసము, లాభం పొందుకోవడానికి, వాళ్ళు అడిగిన కోరికలు నెరవేర్చుకోవడానికి మాత్రమే తప్పితే యేసు ప్రభు వారు సృష్టికర్తని, ఆయన సృష్టికి నిలయ నిలయమని, ఆయనే పరమాత్మని, ఆయనే పరమ బ్రహ్మాండాన్ని నిర్మించాడని, ఏమండి ఆయనే తల్లి గర్భముందు పిండంగా వేసిన వాడని, ఆయనే అంతటి అందరినీ సృష్టి చేశాడని, ఏమండి ఆయనతో అంటుకట్టబడిన వారు కాదండి. యేసు ప్రభు వారు సృష్టికి ఆది సంభూతుడని గ్రహించి గుర్తుపట్టి ఆయనతో అంటుకట్టబడిన వారు కారు. వీరెవరు? భక్తిహీనులు, భక్తిహీనులు అన్నది పరిశుద్ధ గ్రంథము బైబిల్. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనో వచనం. ఇక పోతే ఈ పోరాటము, ఈ ప్రయాస మానవులుగా మనకు కాక ఎవరికి వస్తాయండి? ఏమండి, కొద్దో గొప్ప ఎవరికి ఉండే శోధనలు లోకపరంగా ఉండేవారికి లేదా? ఏమండి, లోకస్తులుగా ఉన్నవారికి శోధనలు లేవా? లోకస్తులుగా ఉన్నవారికి ఏ బాధ లేదా? యేసు ప్రభువును నమ్ముకున్న వారి కంటే వారికి చాలా ఎక్కువైన శాపాలు ఉన్నాయి, పాపాలు ఉన్నాయి, బయటికి చెప్పుకోలేని ఆవేదనలు ఉన్నాయి లోకస్తులకి. యేసు ప్రభువుని నమ్ముకున్న వారికి కొద్దో గొప్ప కొంచెము అవి మన మేలు కొరకు, అనుభవ పాఠాల కోసమే కానీ ఇంకా దేనికోసం కాదు. కానీ లోకస్తులకి లోకస్తులకి నాశనము ఒక నిమిషములోనే కటాక్షించట, పాతాళము మింగివేసిట. ఇంకా మనం ఎవరికి తీర్పు తీర్చబోతున్నామో తెలుసా?
పరలోక నివాసులకి. యోబు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము మరి పదిహేనులోనేమో భక్తిహీనుల గురించి చెప్పబడి ఉంది. తర్వాత నెక్స్ట్ ఆ పదహారు పదిహేడులో చూసుకుంటే పరలోక నివాసులకి తీర్పు తీరుస్తాడట. ఇది యోబు మాత్రమే చెప్పటం కాదు, పౌలు మహాభక్తుడు కూడా మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనములో దేవదూతలకి తీర్పు తీర్చరని మీరు ఎరగరా, మనం ఎరుగుదుము కదా అంటే మనల్ని ఉంచి దేవదూతలకి తీర్పు తీర్చుతాడట మన ద్వారాగా. కనుకే యేసుప్రభు వారి యేసుప్రభువుని నమ్ముకున్న వారికి ఈ యొక్క కనపడని ఈ యొక్క దుష్ట శక్తులన్నీ ఏకమయ్యి యేసుప్రభు వారిని నమ్ముకున్న వారిని శ్రమలు పెట్టాలని రకరకాలైన పరిస్థితులు కల్పించి అప్పుడే చక్కగా ఉన్న భార్యాభర్తలో కొన్ని గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, యేసుప్రభు నమ్ముకున్న వారికి మాత్రమేనండి కుటుంబ కలహాలు, ఆస్తుల గొడవలు. ఎవరు ఏంటి కారణం ఏమిటి అని మనం చూసుకుంటే క్రీస్తు యేసుని నమ్ముకున్న వారికి సమస్య ఎందుకు వస్తుంది ఏమండి? కొన్నేమో మనుషులు తెలిసి తెలిసి చేసుకుంటారు, కొన్నేమో ఎరగకనే శ్రమ అనేది వస్తుంది, కొన్నేమో మనకి పాఠాల కోసము సృష్టికర్తే నేర్పుతాడు, కొన్నేమో సృష్టికర్త ప్రణయము లేకుండానే కలుగుతున్న అపవాది యొక్క వాని యొక్క దూతల కారణాన్ని బట్టి. ఎందుకంటే మనము దేవదూతలకి తీర్చబోతున్నామనే సంగతి వాటికి తెలుసు కాబట్టి యేసుప్రభు వారిని నమ్ముకున్న వారిని మరలా వెనక్కి వీడ్చుకొని పోయి మరలా కుక్క కక్కి తిన్నట్లుగా మరలా ఆ బతికే బతకాలని ఏమండి మరలా లోక ఛాయల్లోకి వారిని ఎవరు వీరు భక్తిహీనుల్ని ఈడ్చుకొని పోతూ ఉంటారు. పరలోక నివాసులకి తీర్పు తీర్చటము దేవుడు వదిలిపెట్టలేదు. నిన్ను నన్ను తీర్పు తీర్చలేకుండా ఉంటాడా? నో. కాబట్టి కనుకే ఆ పాయింట్స్ అర్థం చేసుకుంటారని నరుల్ని ఆశ్రయించి యెహోవాని వదిలిపెట్టిన వాడిని యిర్మీయా గ్రంథమందు శాపగ్రస్తుడు అంది. మరి మీరు శాపములో ఉంటారో? లేదు లేదు, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, శ్రమైన, హింసైన, ఖడ్గమైన, ఉన్నవైన, వస్త్రహీనతైన, రాబోవునువైన క్రీస్తు కోసము, క్రీస్తే మా జయము, క్రీస్తే మా ఊపిరి, ఆయనే మా శ్వాస, ఆయన నామాన్ని మేము బ్రతుకు దినాలన్నీ కూడా ఆయన నామాన్ని ఘనపరుస్తాము. దేనికి కులానికి కానీ, ఒక వర్గానికి కానీ, ఒక జాతికి కానీ దేనిలో మేము ఇద్దరి సమానమైన దాంట్లో మేము ఏకీభవించము అని దేవుని పక్షమును ఉన్నావా? ఇక నీకు నువ్వు ఊహించని ఆశీర్వాదం అంతా కూడా నీ మీదకి వచ్చునుగా. ఆమేన్, ఆమేన్.